మనము లోగడ ఈ తాంత్రిక వస్తువుల్ని పరిచయం చేస్తున్నప్పుడు రకరకాల వస్తువులు పరిచయాలు మనం చేస్తూ వచ్చాం. మీలో చాలామందికి మరి కొంతవరకు గుర్తుండే ఉంటుంది స్ఫటికమాలని, తర్వాత మరి గోమతి చక్రాలని, దక్షిణావర్తి శంఖమని, శ్రీ యంత్రమని, శ్రీచక్రమని, ఇలా లక్ష్మీ గవ్వలని అనేక విశేషాలని మనం మీ ముందుంచే ప్రయత్నం చేయటం అనేది జరిగింది. అయితే ఇందులో చాలా ఏళ్ళుగా చాలామందికి తెలిసిన ఒక మంచి ఏదైతే తాంత్రిక వస్తువు ఉందో, లేదా వాస్తుకు సంబంధించిన వస్తువు ఉందో, మరి లేదా అవేం తెలియకుండానే ఎవరో చెప్పారని మరి ఎన్నో రకాలుగా మనం ఇళ్లలో పెట్టుకుంటూ వస్తున్న ఏకైక ఏదైనా ఒక వస్తువు ఉంది అంటే కనుక అందులో ప్రముఖ పాత్ర వహించేది ఖచ్చితంగా లాఫింగ్ బుద్ధ అనేది అయి ఉంటుంది. ఎందుకంటే ఇవాళైతే కొద్ది కొద్దిగా ఇప్పుడు ఈ లాఫింగ్ బుద్ధ అనేది కొంత తగ్గించారేమో. ఒకానొక మనం 3-4 ఏళ్ళ కిందట కనుక వెళ్తున్నట్టయితే కనుక ఇంచుమించు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ ఆర్థికంగా ప్రయోజనం అనేది జరుగుతుందని ఒక నమ్మిక అనేది కూడా ఉండేది. అయితే నిజానికి ఏంటంటే ఈ చైనీస్ యొక్క పెంగ్షుయిలో మొట్టమొదటి కీ రోల్ వహించేదైతే కనుక ఖచ్చితంగా ఈ లాఫింగ్ బుద్ధ అనేది ఉంటుంది. అయితే ఈ లాఫింగ్ బుద్ధ అనేది మరి నిజంగా దానికి అంతటి ప్రయోజనం ఉందా? మరి ఆ రకమైన శక్తి పవర్ అనేది దాని నుంచి వెలువడుతుందా? ఇలాంటివి కనుక మనం కనుక పరిశీలించినట్టయితే ఎవరు కూడా రాత్రికి రాత్రి మిమ్మల్ని కోటీశ్వరులు చేయటం అనేది కష్టం. కానీ మీ యొక్క జీవితంలో వచ్చేవి ఏవైనా సరే ఉండే ఆర్థికమైన సంకటాలు ఏవైతే ఉంటాయో, తరచూ ఏవైతే ఈ రకంగా మనం ఎంత వచ్చినా కూడా మిగుల్చుకోలేకపోవటం అనేది, చీటికి మాటికి మరి అప్పులకి పరిగెత్తడం అనేది, ఇలాంటివి ఏవైతే ఉంటాయో న్యాచురల్గా, ప్రాక్టికల్గా అలాంటి ఆర్థిక కష్టాల నుంచి ఖచ్చితంగా దూరం చేయగలిగే మంచి వస్తువుల్లో, తాంత్రిక వస్తువుల్లో ఖచ్చితంగా లాఫింగ్ బుద్ధ అనేది ఒకటి. సో ఇక్కడ లాఫింగ్ బుద్ధ అనేది ఏంటంటే అందరూ తెచ్చేసుకోవడం, పెట్టేసుకోవడం అనేది దాని యొక్క పరిపూర్ణత అనేది కలగదు. సో ఈ లాఫింగ్ బుద్ధ అసలు మనం ఏ విధంగా పెట్టుకోవాలి, దాని యొక్క ప్రయోజనాన్ని మనం ఏ రకంగా పొందాలి అనేది చాలామంది ఏంటంటే ఇక్కడ ఈ యొక్క లాఫింగ్ బుద్ధలో కొన్ని రకాలుగా అంటే మహా అయితే రెండో మూడో రకాలను చూసి ఉంటారు. కానీ నిజానికి ఏంటంటే ఈ లాఫింగ్ బుద్ధలో కనీసం 25 నుంచి 40 రకాల లాఫింగ్ బుద్ధాలు ఉండటం అనేది కూడా జరిగింది. అలాగే ఇవి మరి వివిధ అంటే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనేది, తర్వాత మరి కొంతవరకు లోహంతో తయారు చేసినవి కానీ, ఇలా కొన్ని మెటీరియల్తో కూడా అలా 2, 3 మించి మెటీరియల్స్ సాధారణంగా దొరకవు. అయితే రంగుల్లో ఎక్కువ శాతం మీరు గోల్డ్ కలర్లో ఉన్నవి ఎక్కువగా చూసి ఉంటారు. అయితే ఎప్పుడైనా సరే మీకు అదృష్టవశాత్తు సింథటిక్ అవనివ్వండి, లేదంటే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అవనివ్వండి, మొత్తానికి ఈ గ్రీన్ కలర్లో దొరికింది ఏదైనా సరే లాఫింగ్ బుద్ధ దొరికితే మాత్రం మీకు నిజంగా చాలా మంచి బొమ్మ దొరికినట్టే. ఎందుకంటే ఈ గ్రీన్ కలర్లో ఉండే లాఫింగ్ బుద్ధ అనేది కొద్దిగా అరుదుగా దొరుకుతూ ఉంటుంది. సో మన వైపు కన్నా కూడా మనకి ఉత్తరాది అటువైపు అంతా కూడా కొద్దిగా గ్రీన్ కలర్లో మహారాష్ట్ర అటువైపు అంతా కూడా కొద్దిగా దొరుకుతాయి. మన తెలుగు వైపు కొంతవరకు ఎక్కువగా గోల్డ్ కలర్లో ఉండేవి ఎక్కువగా, లేదు వైట్ కలర్లో ఉండేవి కొంతవరకు దొరుకుతూ ఉంటాయి. ఈ గ్రీన్ కలర్లో ఉండేవి కొంత తక్కువలో ఉంటాయి. కానీ గ్రీన్ కలర్ దొరికితే మాత్రం చాలా ముఖ్యంగా ఈ వ్యాపారస్తులకైతే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు ఇవ్వడానికి కూడా అది ఉపయోగపడుతుంది ఆ గ్రీన్ కలర్లో ఉన్నది. తర్వాత ఇందులో మళ్ళీ మనకి ఏంటంటే చాలామంది ఏంటంటే కేవలం ఈ డబ్బు, ఆర్థిక అభివృద్ధి వీటి కోసం అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని ఏదైతే ఈ లాఫింగ్ బుద్ధ ఉందో ముఖ్యంగా కోడిగుడ్డు ఆకారంలో ఉండేది కానీ, తర్వాత ఒకే లాఫింగ్ బుద్ధ చుట్టూ ఒక వాళ్ళ పిల్లలు కూడా అంటే ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నట్టుగా కూడా కొన్ని కొన్ని బొమ్మలు ఉంటాయి. అంటే చిన్న చిన్న లాఫింగ్ బుద్ధలు మళ్ళీ వాటికి అతుక్కుని ఉంటాయి అన్నమాట. సో అలా పిల్లలతో కూడిన లాఫింగ్ బుద్ధ ఉంటే అంటే ఇటు కోడిగుడ్డు ఆకారంలో కానీ, తర్వాత మరి ఈ పిల్లలతో ఉన్న లాఫింగ్ బుద్ధ కానీ, ఈ రెండు మాత్రం ఎప్పుడైనా సరే మీరు బెడ్రూమ్లో పెట్టుకోవాలి. మిగతా వైపు కూడా ఎప్పుడు కూడా ఈ లాఫింగ్ బుద్ధలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బెడ్రూమ్లో ఉండకూడదు. సో ఆ బెడ్రూమ్లో ఉంటే కనుక మళ్ళీ మీకు అది ఆ లాఫింగ్ బుద్ధ ఇవ్వాల్సిన మంచి ఫలితాలు ఇవ్వదు. కనుక దాన్ని ఎప్పుడు కూడా మీరు బెడ్రూమ్లోకి చేర్చొద్దు. మీకు ఈ బెడ్రూమ్లో ఏంటంటే ఇందాక నేను చెప్పిన ఈ రెండు కూడా మీకు అంటే పిల్లలతో కూడింది ఒకటి, తర్వాత మళ్ళీ కోడిగుడ్డు ఆకారంలో ఉన్నది ఒకటి. ఇది ఖచ్చితంగా ఇది ఏదైతే ఒక సంపద అనుకుంటున్నామో ఆ సంపదే కాకుండా సంతాన సంపద కూడా అనుగ్రహించాలి. అంటే ఎవరికైతే పిల్లలు పుట్టక ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వాళ్ళ కోసం తప్పకుండా ఈ రకమైన పిల్లలతో కూడింది కానీ అండాకారంలో ఉన్నది కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కనుక పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు, పిల్లలు ప్రయోజకత్వం కావాలి అనుకునే వాళ్ళు, భార్యాభర్తల మధ్య సాంగత్యం బాగుండాలి అనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు మాత్రం ఇది బెడ్రూమ్లో ఇలా పిల్లలతో కూడినది కానీ లేదా అండాకారంలో ఉన్నది కానీ పెట్టుకోండి. ఇక ఎప్పుడైనా సరే ఈ యొక్క లాఫింగ్ బుద్ధ ఏదైతే ఉంటుందో దాన్ని ఎప్పుడు కూడా మనము వీధి గుమ్మానికి ఎదురుగా ఉండాలి. ఇక ఆకస్మికంగా ఏదైనా సరే ఈ ధన లాభం కలగాలి అనుకునే వాళ్ళు, తర్వాత ముఖ్యంగా ఈ షేర్ మార్కెట్లో వాటిలో ఎక్కువగా ఉండేవాళ్ళు, తర్వాత ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్‌లో ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఏదైనా సరే ఒకవైపు ఒక చేత్తో భుజాన ధనం సంచి వేసుకుని ఉంటాడు. ఇంకో చేత్తో ఇలాగేమో కాయిన్స్ డబ్బా మన పళ్ళెం పట్టుకుని ఉన్న లాఫింగ్ బుద్ధ ఉంటుంది. అది తెచ్చుకుని ఖచ్చితంగా మీరు గనక గుమ్మానికి ఎదురుగుండా పెట్టుకోవటం అనేది ఒకటి. తర్వాత ఎప్పుడు కూడా లాఫింగ్ బుద్ధకి మనం బొట్లు పెట్టడం, కుంకాలు పెట్టడం ఇలాంటివేవి కూడా చేయకూడదు. అంటే దానికి పూజ ఏమి అవసరం లేదు. జస్ట్ ఆయన యొక్క పొట్ట ఏదైతే ఉంటుందో ఆ పొట్ట దగ్గర మీరు ఆ బొజ్జ దగ్గర ఇలా ఇలా ముట్టుకుని కుబేర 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 అని చెప్పి ఒక 10 సార్లు దాన్ని టచ్ చేసినట్టయితే మీరు చూడండి ఒక 40, 50 రోజులు చేసేప్పటికి మీకు చాలా మంచి మార్పులు రావటం అనేది జరుగుతుంది. ఏదో ఒక రకమైన ప్రశాంతత మీ ఇంట్లో వచ్చి పడినట్టు, ఒక ఏదైతే ఒక అప్రశాంతత, ఒక భయం, అమ్మో రేపేమవుతుందో, పలానా వాడు వచ్చి మన మీద ఇంటి మీద కూర్చుంటాడేమో, అప్పు లేదు, అప్పు తీర్చలేదు అని. కానీ ఉన్నట్టుండి ఒక్కొక్క ఆర్థిక సంకటం నుంచి మీరు ఎలా బయటపడుతూ ఉంటూ ఉంటారో అది మీకే ఒక రకమైన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సో ఎప్పుడు కూడా దాన్ని ఇంటి ఎదురుకుండా మీరు తలుపుకి ఎదురుకుండా పెట్టాలి. అయితే ఆ డబ్బు బయట అలా ఇస్తున్నట్టుగా కాకుండా అది మన ఇంటికి తెస్తున్నట్టుగా ఎక్కువగా ఉండాలి. అదొక్కటి మీరు బొమ్మలు కొనుక్కునేప్పుడు కొంతవరకు ఆ జాగ్రత్త తీసుకోండి. ఖచ్చితంగా ఇది చాలా అద్భుతమైన వస్తువు కింద కానీ లాఫింగ్ బుద్ధ అనేది చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే హిందూ మెథాలజీకి ఏదైతే ఉంటుందో అది కుబేరుడికి చాలా దగ్గర పోలికలో దాన్ని తీసుకొచ్చిన ఒక రకమైన బొమ్మ. సో దాన్ని మనం ఇంట్లో పెట్టుకోవటం వల్ల తప్పకుండా అనుకూలం అవుతాం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే మరొక చాలామందికి ఇంకొక అది నమ్మకం, సందేహం ఏదైనప్పటికీ కానీ ఇది మనకి మనం కొనుక్కోవాలా, ఇంకోళ్ళు ఎవరైనా కొనిస్తేనే మనకి ఎక్కువగా అదృష్టం పెరుగుతుందా అని చెప్పి కూడా కొంతమంది సందేహం వెలిబుచ్చటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా సరే దేవుళ్ళకి సంబంధించినవి కానీ ఇలాంటివి ఏమైనా సరే కొన్ని కొన్ని గిఫ్ట్లు వేరే వాళ్ళ ద్వారా వచ్చినప్పుడు మనకు అదొక సెంటిమెంట్‌గా ఉండటం అనేది ఉంటుంది. కానీ అదేమీ తప్పనిసరి అయితే కాదు. మీకు మీరు కూడా మంచి సంకల్పంతోనే కొని తెచ్చుకోవచ్చు. ఒకవేళ అదేంటంటే వేరే వాళ్ళు ఇచ్చినప్పుడు ఏంటంటే అది ఇంకొద్దిగా అదృష్టం, అంటే అదృష్టం అనేది మనకి మనగ్గా వెతుక్కుంటూ వచ్చినట్టు మన ఇంటికి. ఆ రకంగా మనం భాషించాలి, భావించాలి తప్ప మరీ ఖచ్చితంగా అవతల వాళ్ళే కొనివ్వాలి అనేదైతే లేదు. ఒకవేళ అనుకోకుండా మీ చేతికి అవతల వాళ్ళు పెట్టారు అంటే కనుక కొంతవరకు ధనలాభం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనేది మనం కొంతవరకు ఆ సెంటిమెంట్‌ని ఆ రకంగా అర్థం చేసుకోవటం అనేది ఉంటుంది. కనుక ఈ రకంగా మరి ఏదైనా సరే ఈ యొక్క లాఫింగ్ బొమ్మ బుద్ధ అనేది ఏదైతే ఉంటాయో వాటిని మరి తర్వాత మరి పద్మాసనంలో కూడా ఉన్న లాఫింగ్ బుద్ధ అనేది ఉంటుంది. సో ఒక పైన కింద కూర్చున్నది ఏదైతే పీఠం ఉంటుందో అది పద్మంతో కూడి ఉండడం అనేది ఒకటి. తర్వాత తాబేలు మీద కూడా కూర్చున్న లాఫింగ్ బుద్ధ, ఈ రెండు కూడా చాలా విశిష్టమే. తాబేలు మీద కూర్చున్నది కానీ, తర్వాత మరి పద్మంలో కూర్చున్నది కానీ, ఈ పద్మంలో కూర్చున్నది కానీ తాబేలు మీద కానీ కూర్చున్నది ఏంటంటే మీరు చిన్న పల్లెల్లో పెట్టి ఆ పల్లెల్లో కొద్దిగా నీరు పోసి దాని మీద కనుక ఈ లాఫింగ్ బుద్ధని పెట్టినట్టయితే చాలా మంచి ప్రయోజనాలు వాటిట్టడం అనేది కూడా ఉంటుంది. మరి ఇన్ని మరి సౌకుమార్యాలు కానీ, తర్వాత మరి ఇంత లాభాలు కానీ మనకి ఈ లాఫింగ్ బుద్ధ వల్ల కూడా.